శ్రీకృష్ణదేవరాయల కాలంలో అందమైన, సరసమైన, చురుకైన, కళాప్రపూర్ణులైన సౌందర్యవతులను అంతఃపురంలో రాణిగారిని అలరించడానికి చెలికత్తెలుగా ఆల్మోస్ట్ తీసుకునేవాళ్ళు. అఫ్కోర్స్ వారిని చాలా గౌరవంగా చూసేవాళ్ళు. పేద కుటుంబంలో జన్మించిన మల్లీశ్వరి, నాగరాజులు ఒకరిని విడిచి ఒకరు మనలేనంత ప్రేమానుబంధంలో మునిగి తేలుతుంటారు. పెళ్లి చేసుకుందామని అనుకుంటారు, బాస చేసుకుంటారు. మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెనో. కొమ్మల గువ్వలు గుసగుసమనినా, రెమ్మల గాలులు ఉసురుసురనినా, అలలు కొలనులో గలగలమనినా, అలలు కొలనులో గలగలమనినా, దవ్వుల వేణువు సవ్వడి వినినా, దవ్వుల వేణువు సవ్వడి వినినా, నీవు వచ్చే నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల నీరిడి కలయ చూచితిని. గడియయేని ఇక విడిచిపోకుమా, గడియయేని ఇక విడిచిపోకుమా, ఎగసిన హృదయము పగులనీకుమా. ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెనో.
నాగరాజు కోసం పరితపించి పరవశించిన మల్లీశ్వరి తన బావ ఒడిలో సేద తీరుతూ ప్రకృతి లీలా విలాసాన్ని తన ప్రేమకు, ఆలోచనలకు, భావోద్వేగాలకు అన్వయించుకున్న ఒక మహత్తరమైన క్షణం ఈ గీతం. పాటలో ప్రతి పదం సహజమై భానుమతి గారి గళంలో ఇటు భావుకుల మదిలో ప్రతి క్షణం మెదిలే మరచిపోలేని అనుభవం మరియు అనుభూతిగా, జ్ఞాపకంగా కూడా మిగిలిపోయింది ఈ అద్భుతమైనటువంటి గీతం.
మల్లీశ్వరి ప్రేమ విషయం తల్లికి సుతారం నచ్చదు. తన కూతురు అతిలోక సౌందర్య రాశి, మంచి నర్తకి, మధురమైన గాయని. పేదవారింట్లో కష్టాలు బాధలు అనుభవించకూడదనుకునేది ఆ తల్లి యొక్క అభిమతం. ఆమె కల ఏంటంటే తన కూతురు రాణివాసంలో నవరత్న ఖచిత సుందరమైన ఆభరణాలను ధరించి హంసతూలికా తల్పంలో నిదురించి మృష్టాన్న భోజనాలను ఆరగించి హాయిగా ఉండాలనేది ఆమె కోరిక.
కానీ నాగరాజు మల్లీశ్వరి మధ్య ఉన్న ప్రేమానుబంధాన్ని ఆమె అర్థం చేసుకోలేదు. వన్ ఫైన్ డే మల్లీశ్వరిని అంతఃపురానికి పంపించి వేస్తుంది. శిల్పిగా మారిన నాగరాజు అంతఃపురంలో నివసిస్తున్న మల్లీశ్వరి కోసం విరహవేదనలో తపిస్తూ దుఃఖసాగరంలో మునిగిపోతాడు. కథాగమనంలో చివర రాయలవారు మరియు ఆయన సతీమణి విశాలమైన హృదయం కలిగి ఉన్నారు కాబట్టి వీరి ప్రేమను గుర్తించి వారిద్దరికీ పరిణయం చేసి ఆశీర్వదిస్తారు. ఈ కథా నేపథ్యంలో చిత్రంలోని సాలూరి వారి సంగీత వృష్టి, దేవులపల్లి రసాస్వాదన అన్వేషణలో రాగరంజితమైన సాహిత్య సృష్టి అనితర సాధ్యం. అజరామరమైన ప్రేమ కానుకగా ఈ చిత్రంలోని గీతాలన్నీ చరిత్ర సృష్టించాయి, అందరినీ ఆకర్షించాయి. సినిమాను ఎన్నిసార్లు చూసినా తనివితీరన్నటువంటి యశోవిశారదైన భానుమతి మరియు డాక్టర్ నందమూరి తారక రామారావు గారుల నటన చాలా సహజసిద్ధంగా ఉంది. వారు పాత్రల్లో జీవించిన తీరు అద్వితీయం. ఈ పిక్చర్ మృదుమధురమైన గీత సంగీత సామ్రాజ్య వినీల ఆకాశంలో చిరస్మరణీయంగా మిగిలిపోయింది. నిజానికి ఈ చిత్రం తరతరాల వారసత్వ సంపద, అందమైన దృశ్యకావ్యం, స్వర్గలోక గాన సంగీత విభావరి, ప్రేక్షకుల మనోసంజనిత మధుర భావాల అభినందన మందారమాల మల్లీశ్వరి. భానుమతి గారు సినిమాలో ప్రైవేట్గా తన బావ ముందు ఇచ్చిన నాట్య ప్రదర్శన, ఆ డాన్స్ మూమెంట్ చాలా క్యూట్గా ఉంటాయి. దేవులపల్లి సాహిత్యం అనన్య సామాన్యం. పల్లవి చరణాలు ప్రతి పదం వెనక అరమరికలు లేని అలివిగాని ప్రేమ సుగంధం వెదజల్లుతూనే ఉంటుంది. భానుమతి అమరగానం పాత్రోచితమై, ఆమె నటన అద్భుతమై, ఆమె సౌందర్యం పాటకు దృశ్యకావ్యంగా మిగిలిపోయింది.
పిలచిన బిగువటరా ఔరా, పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా ఔరౌరా. చెలువలు తామే వలచి వచ్చిన పిలచిన బిగువటరా ఔరౌరా, చెలువలు తామే వలచి వచ్చిన పిలచిన బిగువటరా వలిరా రాజా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవనమానగనినునే పిలచిన బిగువటరా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవనమానగనినునే పిలచిన బిగువటరా. గాలుల తేలెడు గాఢపు మమతలు, గాలుల తేలెడు గాఢపు మమతలు, నీలపు మబ్బుల నీడకు కదిలెను, అందెల రవలుల సందడి మరి మరి, అందెల రవలుల అందెల రవళుల సందడి మరి మరి, అందగాడ ఇటు తొందర చేయగా, అందగాడ ఇటు తొందర చేయగా, పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా.
మల్లీశ్వరి సినిమా అత్యధిక జనామోద పొంది 10 కాలాల పాటు విజయవంతంగా కొనసాగే పిక్చర్. బిఎన్ రెడ్డి గారు నిర్మాత దర్శకుడు. హంపీకి వెళ్ళినప్పుడు ఆయన మదిలో మెదలిన ఒక గొప్ప ఆలోచన మల్లీశ్వరి చిత్రం. వెంటనే ఆయన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని సినిమా స్క్రిప్ట్ రాయమని కోరారు. స్క్రిప్టు రాయడమే కాకుండా సినిమా కోసం చిరకాలం ప్రేక్షకుల మదిలో, శ్రోతల హృదిలో నిలిచిపోయే అందమైన గీతాలను అందించడం జరిగింది. తెలుగు సినిమా ప్రపంచంలో తారామణిహారంగా వెలుగొందిన పద్మభూషణ్ డాక్టర్ పి భానుమతి గారి విజయాలు కీర్తించడానికి తప్పకుండా నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye my friends.